పారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్లో ఈరోజు బంగారు పతకం కోసం పోరాడాల్సిన భారత wrestler vinesh phogat అనర్హత వేటు వేయడాన్ని ప్రధాని మోదీ సీరియస్గా తీసుకున్నారు. ముందు వినేష్కు ధైర్యంగా ఉండాలని సూచిస్తూ ట్వీట్ చేసిన మోదీ తర్వాత భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పీటీ ఉషతో ఫోన్లో మాట్లాడారు. వంద గ్రాములు బరువు ఎక్కువ ఉందనే కారణంతో బంగారు పతక పోరులో అనర్హత వేటు వేయడాన్ని లోతుగా విశ్లేషించాలని పీటీ ఉషకు ఆదేశించిన మోదీ సాధ్యమైనంత వరకు వినేష్కు అనుకూలంగా ఏమైనా నిర్ణయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయేమో చూడాలని చెప్పారు. అంతేకాదు, అనర్హత తప్పదని తేలిన పక్షంలో భారత్ తరపున ఈ అనర్హత వేటు వేయడంపై గట్టిగా నిరసన తెలపాలని ప్రధాని మోదీ ఆదేశించారు.